హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పూల మొక్కలకి ఒక మంచి లిక్విడ్ తయారు చేసుకుందాము. ఇది రెండు విధాలుగా పనికొస్తుందండి. మనం తయారు చేసే లిక్విడ్ పెస్టిసైడ్గా పనికొస్తుంది, ఫర్టిలైజర్గా పనికొస్తుంది. బంగాళదుంప తొక్కలతో మంచి లిక్విడ్ తయారు చేసుకుందాము పూల మొక్కలకి. ఈ లిక్విడ్ పూల మొక్కలకి చాలా బలమండి. పూల మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. పూలు బంచెస్ బంచెస్గా పూస్తాయి. మొక్క నిండా పూలు వస్తాయి. వేర్లు కుళ్ళిపోకుండా, వేరు పురుగు రాకుండా, వేర్లకి చిన్న చిన్న పురుగులు కూడా రాకుండా చూస్తుంది. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్గా పనికొస్తుంది, పెస్టిసైడ్గా పనికొస్తుందండి. మనకి రెండు విధాలుగా పనికొస్తుంది బంగాళదుంప తొక్కల లిక్విడ్. ఈ బంగాళదుంప తొక్కల్ని రెండు మూడు రోజులు నీళ్ళలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే తొక్కల్లోని పోషకాలన్నీ వాటర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ తొక్కల్ని పక్కన పెట్టుకుందాము. మంచి లిక్విడ్ తయారైంది పూల మొక్కలకి. తొక్కల్లోని పోషకాలన్నీ వాటర్లోకి వచ్చేసాయి. ఈ వాటరు మొక్కలకి స్ప్రే చేస్తే ఆకులు పచ్చగా ఉంటాయి. ఆకుల మీద చిన్న చిన్న హోల్స్ పడటం కానీ, సన్న సన్న పురుగులు రావటం కానీ జరగకుండా చూస్తుందండి ఈ లిక్విడ్. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం స్ప్రే బాటిల్లో పోసుకుందాము. ఈ బంగాళదుంప తొక్కల్ని మిక్సీ వేసుకొని వద్దాము కిందకెళ్ళి. బంగాళదుంప తొక్కల్ని మెత్తగా పేస్ట్గా తయారు చేసుకోవాలి. మిక్సీ వేసి తీసుకొచ్చానండి పైకి తొక్కల్ని. ఇలా మెత్తగా వేసుకోవాలి. ఈ పేస్ట్ని వాటర్లో డైల్యూట్ చేసుకుందాము.
ఈ లిక్విడ్ పూల మొక్కలకి ఇస్తే పూల మొక్కలు బంచెస్ బంచెస్గా పూస్తాయండి. మొక్కలు కూడా ఆరోగ్యంగా హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. పూల మొక్కలకి వేర్లు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి ఈ లిక్విడ్ ఇస్తే. అలాగే అలోవెరా బాగా పనిచేస్తుంది, సోడా ఉప్పు లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. ఈ బంగాళదుంప తొక్కల లిక్విడ్ కూడా బాగా పనిచేస్తుంది. వేరు పురుగులకు కానీ మొక్క నిండా వేరు పురుగులు రాకుండా చూస్తుంది, మొక్క నిండా పూలు రావడానికి దోహదపడుద్దండి ఈ లిక్విడ్. అందుకని ఇది రెండు రకాలుగా పనికొస్తుంది, ఫర్టిలైజర్గా పనికొస్తుంది, పెస్టిసైడ్గా పనికొస్తుందండి. మనము ఇది మొక్కలకి ఇచ్చేద్దాము. ఇచ్చేసి మళ్ళీ మొక్కలకి స్ప్రే చేసుకుందాము. మొక్కలకి ఇవ్వడం వలన చెప్పాను కదండి, వేరు పురుగులు కానీ వేరు కొల్లడం కానీ ఏమీ రాకుండా ఉంటాయి వేర్లకి పురుగులు. మొక్కని ఆరోగ్యంగా హెల్దీగా పచ్చగా ఉంచుతుంది. స్ప్రే చేయడం వల్ల ఆకులకి హోల్స్ పడకుండా, ఆకులకి పురుగులు పట్టకుండా, ఆకులు ముడుచుకుపోకుండా చూస్తుందండి ఈ లిక్విడ్. అందుకని చెప్తున్నాను మీకు, బంగాళదుంప తొక్కల లిక్విడ్ బాగా పనిచేస్తుంది. మీరు ఇన్నిసార్లు చెప్పారు అన్నిసార్లు చెప్పారని మాత్రం కామెంట్లో పెట్టకండి, మీకు అర్థమయ్యేలా చెప్పాలని చెప్తున్నాను మీకు ఇన్నిసార్లు. మొక్కల్ని పెంచేవాళ్ళం కదండి, ఒక్క మొక్క చనిపోయినా కూడా చాలా బాధగా ఉంటుంది మనకి. అందుకని వేరు పురుగు వస్తే మాత్రం మొక్కలు చనిపోతాయండి గ్యారంటీగా, బతికే ఛాన్సే ఉండదు. అందుకని మొక్కలకి వేరు పురుగు రాకుండా చూసుకోవాలి మనం మొక్కల్ని పెంచేవాళ్ళం. అందుకని ఇన్నిసార్లు చెప్పానండి మీకు వేరు పురుగు గురించి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మొక్కలకి ఇచ్చేద్దాము. పూల మొక్కలకి ఇస్తున్నాను. ఈ మొక్క పేరు తెలియదండి, కానీ మొక్క కలర్ చాలా బాగుంటుంది, పువ్వులు కూడా బాగుంటాయి. ఇప్పుడిప్పుడు మొగ్గలు వస్తున్నాయి. మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉందో. డైసీకి ఇస్తున్నా. క్రోటన్స్ మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఇది కొలియాసు, ఈ మొక్కకు కూడా ఇస్తున్నా.
మిల్లీకి ఇస్తున్నా. ఇలాంటి లిక్విడ్స్ ఇవ్వటం వల్లనేనండి ఇలా మొక్క నిండా పూలు వస్తాయి. అంతేకాదండి, కుండీ నిండుగా పెరుగుతుంది మొక్క కూడా. చూడండి ఆకులు కూడా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇలా ఉంటాయి లిక్విడ్స్ ఇస్తుంటే. పింకాకి ఇస్తున్నా. టేబుల్ రోజాలు వీటికి కూడా ఇద్దామండి కొంచెం. పూల మొక్కలు కదా, బాగా పూస్తాయి. డిసెంబరాలు. కాగితం పూల మొక్కకి ఇస్తున్నా. పొగడబంతికి ఇస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో ఈ పూలు. ఈ పూలన్నీ కట్ చేస్తేనేనండి మళ్ళీ బాగా పెరుగుతుంది మొక్క. ఒకరోజు కట్ చేయాలి పూలన్నీ. మిల్లీకి ఇస్తున్నా. చూడండి అసలు గుత్తులు గుత్తులు ఎలా పూస్తున్నాయో. మీరు కూడా మీరు మీ పూల మొక్కలకి ఇలా లిక్విడ్స్ ఇస్తూ ఉండండి. మొక్క నిండా పూలు వస్తాయండి. ఎంతో శ్రమ కూడా ఉండదు, పది నిమిషాల పని అండి. చూడండి ఎడేనియం ఎంత పెద్ద మొక్క, ఎడేనియంకి ఇస్తున్నా. ఇలా మనం లిక్విడ్స్ ఇస్తూనే ఇస్తూ ఉంటేనే మనకి పూలు ఇస్తూ ఉంటాయండి మొక్కలు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్. మందారానికి ఇస్తున్నా. పూలు మొత్తం కోసానండి దేవుడికి, లేవు, ఒక్కటే ఉంది పువ్వు. రెయిన్ లిల్లీస్ ఉన్నాయి, వీటికి ఇస్తున్నా. అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి. క్రోటన్ మొక్కలు కూడా ఇవ్వచ్చు. క్రోటన్స్ మొక్కలు కూడా పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. ఇది ఎడేనే మొక్క, ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి. మొత్తం పూలేనండి, పూలు మొగ్గలు ఎంత బాగున్నాయో.
కనకాంబరాలకి ఇస్తున్నా. కాగడా మళ్ళండి ఈ ఈ మొక్క చూడండి, గడ్డి మొలిసింది. ఇలాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి మొక్కలో. లిక్విడ్ ఇస్తున్నా కాగడా మల్లికి. చూడండి ఎంత హెల్దీగా ఉందో మొక్క, పూలు కూడా బాగా పోస్తుందండి. కాశ్మీర్ గులాబీకి ఇచ్చేద్దాము లిక్విడ్. చూడండి మొగ్గలు వస్తున్నాయి, ఇక్కడ కూడా ఉంది మొగ్గ. స్టార్ట్ అయినాయండి మొగ్గలు గులాబీకి. మన లిక్విడ్స్ బాగా పనిచేసినాయి. ఇప్పుడు మనం లిక్విడ్స్ ఇచ్చిన మొక్కలన్నిటికీ స్ప్రే చేసుకుందాము. మనం లిక్విడ్ ఇచ్చాం కదండి, ఇప్పుడు మళ్ళీ మొక్కలకి స్ప్రే చేద్దాము. ఇప్పుడు ఇచ్చిన లిక్విడ్ వేర్లకండి, మొక్క ఎదగడానికి. ఇప్పుడు ఆకుల కోసం, ఆకులు పచ్చగా కలకలలాడుతూ ఉంటాయండి స్ప్రే చేస్తే. అంతేకాదండి పురుగు కూడా రాకుండా హోల్స్ పడకుండా ఉంటాయి, అందుకని స్ప్రే చేస్తున్నా. మొక్కంతా స్ప్రే చేయాలి. డైసీకి చేస్తున్నా. కింద నుంచి పైదాకా స్ప్రే చేయాలి మొక్కంతా. ఇలా స్ప్రే చేసుకుంటే ఆకులు కూడా కలకల్లాడుతుంటాయండి, పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. చూడండి కొలియాస్ ఎంత అందంగా ఉందో. మిల్లికి చేస్తున్నా స్ప్రే. మొక్కంతా చేస్తున్నా స్ప్రే. వింకాకు కూడా చేస్తున్నా. చూడండి ఆకులు ఎంత హెల్దీగా ఉన్నాయో వింకా. మొక్క నిండా పూలు రావాలంటే ఇలాంటి లిక్విడ్స్ స్ప్రే చేస్తూ ఉండాలి. చూడండి ప్రతి మొక్క మొక్క నిండా పూలు వచ్చాయి. మొక్క కూడా పచ్చగా కలకల్లాడాలండి, అప్పుడే చూడటానికి అందంగా ఆహ్లాదకరంగా ఉంటాయి పూల మొక్కలు.
మిల్లీకి స్ప్రే చేస్తున్నా. ఈ కలర్ మాత్రం చాలా బాగుంటుందండి, రెడ్ మిల్లీ. గుండు మల్లికి కూడా స్ప్రే చేస్తున్నా. ఆకులన్నీ బాగా తడపాలి, తడిపితేనండి పచ్చగా ఆరోగ్యంగా ఉంటాయి. వెర్బెనాకి ఇస్తున్నా, వెర్బెనాకి స్ప్రే చేస్తున్నా. చూడండి పచ్చగా ఎలా ఉందో వెర్బెనా మొక్క. పూలు చూడండి ఎలా పరుచుకున్నాయో. ఎడేనియంకి స్ప్రే చేస్తున్నా. బంగాళదుంపల లిక్విడ్, బంగాళదుంపలు కాదండి, బంగాళదుంప తొక్కల లిక్విడ్ ఇవ్వటం చూపించాను, స్ప్రే చేయటం కూడా చూపిస్తున్నాను మీకు. బంగాళదుంపలు కూడా కుళ్ళిపోయినవి, పనికిరానివి ఏవైనా ఉంటే ఇలానే మిక్సీ వేసి మెత్తగా మొక్కలకి ఇవ్వచ్చు. ఏది వేస్ట్ కాదండి, ప్రతి ఒక్కటి మొక్కలకి ఇవ్వచ్చు. మందారానికి స్ప్రే చేస్తున్నా. మొక్కంతా తడిపి చూపిస్తున్నా మీకు. ఇలా స్ప్రే చేయాలి మొక్కంతా, కింద కూడా, కింద నుంచి పై దాకా. రెయిన్ లిల్లీకి కూడా స్ప్రే చేస్తున్నా. ఇది చూడండి మొగ్గలు వస్తున్నాయి, రెండు ఉన్నాయి. ఇది వైట్ కలరు రెయిన్ లిల్లీ, ఇప్పుడు దాకా పూసింది. ఎడేనియం కూడా స్ప్రే చేస్తున్నా. ఇది చాలా పెద్ద మొక్క అండి, చూడండి ఎంత పెద్దదో. ఇది ఆగకుండా పూస్తుందండి పూలు.
కాగడా మల్లెకి కూడా స్ప్రే చేస్తున్నా. పూలన్నీ కోసేసానండి. పూలు కోస్తే చూడండి మొక్క ఎలా ఉందో. మొక్క ఒక్కటే కనిపెడుతుంది పచ్చగా. మొక్క చూడు కలకలలాడుతుందండి పచ్చగా. ఇలా ఉండాలండి మొక్కలు హెల్దీగా. ఇలాంటి స్ప్రే చేస్తూ ఉంటే హెల్దీగా ఉంటాయి మన మొక్కలు. గులాబీ మొక్కకి స్ప్రే చేద్దాము. లాస్ట్ మొక్క అండి. ఇంకా మొగ్గలు వచ్చాయి చూడండి మన దగ్గరకు వచ్చాక. మొక్క కూడా హెల్దీగా ఉంది. ఇంకా మొదలు పెడుతుందండి పూలు పూయడం. మీరు కూడా మీ పూల మొక్కలకి మొక్క నిండా పూలు రావాలన్నా, మీ పూల మొక్కలు కలకలలాడుతూ పచ్చగా హెల్దీగా ఆరోగ్యంగా పెరగాలన్నా ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉండండి. ఇలాంటి లిక్విడ్స్ ఇస్తే మొక్క నిండా మొగ్గలు వచ్చి పూలు వస్తాయండి. నేను మూడు లిక్విడ్స్ చూపించాను వేరు పురుగు రాకుండా. ఈ లిక్విడ్స్ ఇస్తూ మీ మొక్కల్ని కాపాడుకోండి. కాపాడుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మొక్క నిండా పూలు వస్తాయి, మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరుగుతాయి.